సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగులు మా కొద్ది విధులు అంటూ ఏకంగా ఉద్యోగులే చెప్తున్నారన్నమాట. బూత్ లెవెల్ అధికారుల నిర్వేదం అయితే ఈ విధంగా ఉంది ఏపీలోని. కలెక్టర్లు ఏమో కర్రపెత్తనం అయితే చేస్తున్నారు. సస్పెన్షన్ల పర్వం కూడా జరుగుతుంది. విఆర్ఓలపై ఆర్థిక మానసిక ఒత్తిళ్లు కూడా ఉంటున్నాయన్నమాట. కుంగదీస్తున్న అదనపు పనిభారం రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదులు కూడా అయితే వెళ్ళి రాష్ట్రంలో తుది ఓటర్ల తుది జాబితా ప్రకటించినప్పటికీ కూడా మార్పులు చేర్పులకు సంబంధించిన విధులు నిర్వర్తిస్తున్న బూత్ లెవెల్ అధికారులు పై కొందరు కలెక్టర్లు కర్రపెత్తనం కొనసాగిస్తున్నారు. ఎలక్టోరల్ లిస్ట్ బాధ్యతలను పర్యవేక్షించాల్సిన అధికారులను వదిలేసి చిరుద్యోగులపై బిఎల్ఓలపై సస్పెన్షన్ వేటు వేస్తూ ఉండటంతో ఉద్యోగ వర్గాల్లో ఆందోళన అయితే వ్యక్తమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాలో అవకతవకలపై అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీల ఎన్నికల కమిషన్ వద్ద పరస్పరం ఫిర్యాదు అయితే చేసుకుంటూ ఉన్నాయి. ఓట్ల తొలగింపులో దీనికి సంబంధించి వాస్తవాన్ని తెలిసేందుకు ఏం జరుగుతుంది ఏంటనేది అయితే ఇలా ఇక్కడ వెరిఫై అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బిఎల్ఓలుగా ఉన్న వారి మీద అయితే సో కలెక్టర్లు పెత్తనం చేసి వారిని సస్పెండ్ అయితే చేస్తున్నారు. అందుకే మాకు ఈ విధులు అయితే వద్దని చెప్పేసి వీరైతే వాపోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.